హాయ్ అండి, అందరికీ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అనేది కమెంట్ చేయండి. సో అందరికీ కూడా దసరా ఇంకా బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. సో ఈరోజు నేనైతే బతుకమ్మ పండుగ సందర్భంగా ఏం చేస్తున్నానంటే మలిద ముద్దలు అనమాట. సో అది చాలా ఈజీ ఉంటుంది అండ్ సూపర్ టేస్ట్ ఉంటుంది. సో ఆ రెసిపీ మీతో షేర్ చేసుకోవాలని నాకు అనిపించి వీడియో అయితే తీస్తున్నాను. సో అందరూ తప్పకుండా చూసి వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని అండ్ మరిన్ని వంటలు చూసి నేర్చుకోండి. సో ఈరోజు నేను చేసే రెసిపీ ఏంటంటే మలిద ముద్దలు అనమాట. యాక్చువల్గా ఈ మలిద ముద్దలు అనేవి బియ్యం పిండితో చేస్తారు, బియ్యం పిండి నూకల పిండితో చేస్తారు. కానీ నేనైతే గోధుమ పిండితో చేస్తున్నాను. ఎందుకంటే ఆ బియ్యం పిండితో చేసే ఈ మలిద ముద్దల కన్నా గోధుమ పిండితో చేసే మలిద ముద్దలు చాలా టేస్టీగా ఉంటుంది. సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ట్రై చేయండి. Let's start.
వివాహ భోజనంబు.
దానికోసం ఫస్ట్ ఒక గిన్నె తీసుకొని మనకు కావాల్సినంత గోధుమ పిండి అయితే వేసేసుకొని దాంట్లో కొంచెం సాల్ట్, ఎంత స్వీట్ చేసుకున్నా కొద్దిగా సాల్ట్ అయితే వేసుకోవాలి. తర్వాత వాటర్ వేసుకొని మనం చపాతీ పిండి ఎలా అయితే చేసుకుంటామో అలా చేసేసుకొని చపాతీలు చేసేసుకొని కాల్చేసుకోవడమే అంతే. ఆయిల్ వేసుకొని చపాతీలు కాల్చేసుకొని
అది నేను చేసింది, మా అక్క వేయలేదు. మా అక్క అబద్ధాలు ఆడుతుంది.
సబ్స్క్రైబ్ చేసుకో. చపాతీలు అన్నీ కూడా కాల్చేసుకొని ఆ చపాతీలు అన్నిటిని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక గిన్నెలో అయితే వేసేసుకోవాలి.
హలో ఫ్రెండ్స్, మా అక్క అయితే మంచిగా చేసింది చూడండి. మంచిగున్నారా అందరూ? చూడండి ఎంత చేస్తుంది. చూసుకోండి, నేర్చుకోండి అందరూ. లైక్ సబ్స్క్రైబ్ చేయరు అట్లనే. సరే, తిన్నారా? ఏం కూర?
వాళ్ళు మాట్లాడుతున్నారా నీతోని? ఏం కూర అని అడుగుతున్నా.
బాయ్.
ఇప్పుడు దీంట్లో కొద్దిగా సోపు ఇంకా టేస్ట్కి సరిపడా చక్కెర వేసుకొని మంచిగా కలిపేసుకోవాలి.
ఫ్రెండ్స్, మా అక్క ఎట్లా చేస్తుంది అట్లా చేయండి. చూడండి ఎట్లా చేస్తుంది అక్క. చక్కెర అది రొట్టె ఇంకా సోపు వేసుకొని చేస్తుంది చూడండి. కలపాలా, దాని తర్వాత లడ్డూలు చేసినాక తినాలి.
తినాలి.
లైక్ సబ్స్క్రైబ్ చేయండి అట్లనే. సరే, మర్చిపోకండి ఫ్రెండ్స్.
చూసారు కదా, ఇవంతా కూడా మంచిగా కలుపుకొని ఇట్లా లడ్డూల్లాగా చేసేసుకోవాలి అంతే. చాలా సింపుల్, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. లడ్డూలు చేసుకొని వెంటనే తినేయకండి, కాసేపు అలా పక్కన పెట్టండి. ఎందుకంటే ఈ మనం షుగర్ వేసుకున్నాం కదా, అంతా కూడా దానికి పట్టేసుకుంటుంది అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందనేది కమెంట్ చేయండి. అండ్ ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. నా రెసిపీస్ ఇంకా ఇంకా మంచి రెసిపీస్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.